నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మొత్తం హైదరాబాద్ అయితే వర్షంలో కొట్టుకుపోతుందా అన్నట్టు అనిపిస్తుంది.
<laughs>
మొన్న ఏదో ప్రీమియర్ షోకి వెళ్ళాను నేను.
హ్మ్.
ఇంటికి వచ్చే సెవెన్ థర్టీకి బయలుదేరితే ఇంటికి వెళ్ళడానికి పదిన్నర అయింది.
అబ్బా! <chuckles>
అంటే వర్షం ఆగిపోయింది, పాపం పడి ఆగిపోయింది, దాని పని అది చేసుకు వెళ్ళిపోయింది. తర్వాత కదా అసలు అసలు సినిమా.
<chuckles>
సో వర్షం పడేటప్పుడు కార్లో వెళ్ళే పర్వాలేదు కానీ బైకర్స్కి మాత్రం చాలా ఇబ్బంది, తిట్టుకుంటూ ఉంటారు, బట్టలు ఆరవట్లేదని తిట్టుకుంటారు, ఇట్లా రకరకాలు.
హ్మ్.
కానీ వర్షం లేకపోతే, నీరు లేకపోతే ఎలాగా కదా. వర్షం, ఈ వర్షానికి డెఫినెట్గా ఒక ఇంపార్టెన్స్ ఉంది, వర్షపు నీటికి ఒక ఇంపార్టెన్స్ ఉంది.
హ్మ్. ఆ!
దాని గురించి ఏమైనా చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఫస్ట్ వర్షం పడినప్పుడు తిట్టుకోవడం మానేయాలి. ఈ వర్షం ఒకటి అని చెప్పి తొందరగా చిన్న పిల్లలప్పుడు చూడు, ఏమీ తెలియనప్పుడు హ్యాపీగా ఉంటాము.
కదా ఎంత హ్యాపీయో.
చాలా తడవాలని ఉంటుంది. వర్షం పడుతుంటే స్కూల్‌కెళ్ళి మరి స్కూల్ ఎలా అని అడుగుతాం అమాయకంగా. అమ్మ స్కూల్‌కి పంపిదని తెలుసు. కానీ అప్పుడే మన <chuckles> స్కూ <laughs> అమ్మ అమ్మ నోటి నుంచి ఇప్పుడు వద్దులే వర్షం పడుతుందిగా స్కూల్ వద్దులే, టైంకి వర్షం పడుతుంది ఏం చేస్తాము అని చెప్పి ఆపేస్తారు చూసావా?
True,
<smacks lips> అబ్బా! తయారైన తర్వాత స్కూల్‌కెళ్ళకపోతే ఆ కిక్కే వేరు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
<laughs> అవునా కాదా? కానీ ఎప్పుడు కూడా అదే ఆనందంతో, అదే చిన్న పిల్లల మనస్తత్వంతో కేరింతలే కొట్టాలి. వర్షం పడినప్పుడు ఎప్పుడూ తిట్టుకోకూడదు.
వర్షాన్ని ఆహ్వానించాలి ఖచ్చితంగా.
ఆహ్వానించాలి. ఏదో మరి క్లౌడ్ బర్స్టింగ్ అట్లాంటివైతే ఉండకూడదు అని దండం పెట్టుకోవాలి గానీ ఎవ్వరు అనుకోవద్దు.
That is different. వరదలు రావాలని ఎవ్వరు అనుకోరు, కానీ చక్కగా వర్షాన్ని
ఆహ్, వర్షం చక్కగా పడాలి. దానివల్ల ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడమ్మా అని చెప్పి ఆ ప్రకృతిని తప్పకుండా దండం పెట్టుకోవాలి. మీకు వర్షము అనంగానే క్లెన్సింగ్ గుర్తుకొస్తుంది. బావగారు వాళ్ళు చాలా సంతోషపడ్డారు. కార్ నీట్ అయిపోయింది నిన్న వర్షం పడింది కదా!
దట్ లోపల పార్క్ చేయలేదా?
లోపల పార్కింగ్ ఇంకా మాకు ఆ వెసులుబాటు ఇవ్వలేదు.
ఓకే, ఆహా, అద్భుతం.
మా ఇంట్లో మాకే. <laughs> కాబట్టి ఆ!
కట్టిన వాళ్ళకి సూపర్ అసలు.
మీకు వర్షం అనేసరికి క్లెన్సింగ్ బాగా ఆహ్, మనకి అంటే ప్రకృతి ఒక్కొక్కటి, ఒక్కొక్కటి నేర్పించుకుంటూ వస్తుంది. ఒక వైడ్ అబౌట్ ఆహ్, వే అబౌట్ నేను ఒక ట్వెల్వ్ ఇయర్స్ బిఫోర్ వెళ్ళిపోతే గనక నాకు ఈ మేనిఫెస్టేషన్ అని గాని అది ఏమీ తెలీదు. అయితే నేను ఏం అయిందనంటే ఒక బౌల్ మామూలుగా బాల్కనీలో పెట్టాను. దాంట్లో సబ్బు ఉంటుంది కదా! మామూలుగా మనం క్లీన్ చేసుకుంటాం కదా! అంట్లు అవన్నీ. సబ్బు ఉంది. అయితే వర్షం బాగా పడినప్పుడు అందులో నీళ్లు పడిపోయింది. ఇంత చిన్న ప్లాస్టిక్ బౌల్ ఉంది. నిండుగా నీళ్లున్నాయి. లోపల సబ్బు ఉండిపోయిందనమాట. అయితే అయ్యో! అని చెప్పి నేను ఆ వాటర్‌తో మామూలుగా అరుగు అంతా నీట్ చేసుకుంటాం కదా! చేసినప్పుడు నాకు అనిపించింది, అబ్బా! ఎంత బాగా నీట్ అయిందో అసలు అని అనిపించింది చూస్తే. చాలా టెన్ టైమ్స్ ఎక్కువ నీట్ అయింది. అబ్బా! ఇంత పవర్ ఉందా ఈ వర్షం నీళ్ళకి అని అప్పుడు అనిపించింది. అయితే దాన్నే మనం గనక కొలమానంగా తీసుకుంటే వర్షపు నీటికి చాలా క్లెన్సింగ్ పవర్ చాలా ఉంది. మీరు ఏమన్నా గనక పట్టుకుని పెట్టుకుంటాము ఇంత సీసాలో అని గనక మీరు అనుకుంటే ఆ!
ఈవెన్ కలెక్ట్ చేయమంటున్నారు.
నీటిని కలెక్ట్ చేయండి. కలెక్ట్ చేసి మీరు ఫిల్టర్ చేసేసుకుని వాటరు ఫ్రిడ్జ్లో మామూలుగా పెట్టేసుకోండి.
ఎలా ఫిల్టర్ చేయాలక్క?
మామూలుగా అయితే మీరు ఆహ్, మీరు ఆహ్, నీళ్లు ఫిల్టర్ పోసుకున్న తర్వాత మనం తీసుకునేదైతే ఓకే.
వడగట్టాలా?
ఆక్వాగార్డ్ అవి అయితే కనక ఆహ్, కష్టం. ఎందుకంటే పైనుంచి డైరెక్ట్ గానే వాటికి రావాలి కాబట్టి మీరు దానిలో ఏం చేస్తారనంటే ఆలం ఉంటుంది కదా మనకి, ఫిట్కరీ ఉంటుంది.
వెళ్ళదు కదా.
ఆహ్, దాన్ని మనం పటిక అని అంటాం.
పటిక, అవును.
క్లెన్సింగ్ పటిక అనండి, క్లీన్ చేసే పటిక అనండి. ఆహ్, దాన్నే ఆలం అంటారు, ఫిట్కరీ అంటారు. కొంచెం ఇంతే ఇంత పటికని దానిలో వేసేస్తే నీరంతా మురికంతా కిందకు వచ్చేస్తుంది. అప్పుడు మీరు తేర్చుకోవచ్చు. తేర్చుకొని దాన్ని ఎలా మీరు స్టోర్ చేసుకుంటారనేది స్టోర్ చేసేసుకోండి. అయితే గాజు బాటిల్ అయితే స్టోరేజ్ పవర్ ఎక్కువగా ఉంటుంది అనమాట. పెట్టుకొని కొన్ని కొన్ని నీళ్లు ఇంట్లో జల్లడము, అలాగే తుడిచేటప్పుడు వాడడము, మీరు స్నానం చేసేటప్పుడు వాడడము, ఇలాంటివి చేస్తే గనక చాలా మంచిది. మనకున్న ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది.
బ్యూటిఫుల్.
మీరు చూస్తే మామూలుగా ఆహ్, ఎండ ఉన్నప్పుడు నీరు ఆవిరయ్యి పైకి వెళ్తుంది అని అంటాం కదా. సముద్రంలో నీరు ఉప్పగా ఉంటుంది కదా, మరి వచ్చేటప్పుడు ఎలా వస్తుంది? తీయగా వస్తుంది.
తీయగా.
రెయిన్ వాటర్ ఎంత బాగుంటుంది అసలు.
రెయిన్ వాటర్ తీయగా ఉంటుందా?
చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది.
<laughs>
ఆ, అట్లా మీరు తీసుకొని పెట్టుకోండి. అంటే ఏంటంటే వాటర్ని మనము స్టోర్ చేస్తున్నాము, దాస్తున్నాము అనే ప్రక్రియ ఒకటి. అలాగే క్లీన్ చేస్తుంది అనేది మన మనసులో ఉంటుంది. డైరెక్ట్గా ప్రకృతి నుంచి వచ్చేది కాబట్టి చాలా పవర్ఫుల్ వాటర్గా మనం దీన్ని తీసుకోవచ్చు అనమాట. మీరు దాన్ని స్నానం చేసినా, ఇల్లు తుడుచుకునేటప్పుడు వాడుకున్నా, అరుగు నీట్ చేసుకునేటప్పుడు కొంచెం నీళ్లు చల్లుకొని వాడుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ అనేది ఉండదు ఎటువంటి పరిస్థితుల్లో.
అది ఏదో ఒకటి ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ ఉండటమే నెగటివ్ ఎనర్జీ కాదు కదా, చిన్న చిన్న దిష్టి దోషాలు ఏమైనా మనం దాటి లోపలికి వచ్చేసాము.
హ్మ్. అవును.
చాలా మందికి ఇప్పుడు అసలు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళటం అనే అలవాటే లేదు, పోయింది అది అసలు.
అవును. అవును.
అదొకటి ఉండేది మనకి అనేది లేదు. అంటే అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది, ఎక్కడ కడుక్కుంటారు కాళ్ళు.
అపార్ట్మెంట్ culture. ఏం చేస్తాం పద్మిని?
అవును
కాస్త మా పక్షులకి ఇంత బియ్యం పెట్టుకోవడానికి ఉండదు.
అవును
ఆహ్, అదేంటి మా ఆహ్, బాల్కనీలన్నీ ఒకటే రోలో ఉంటాయి గదా! మా బాల్కనీలో పడేస్తున్నాయనో, లేకపోతే మా ఇంట్లో చెత్త పడుతోందనో, ఈ బాధ ఎక్కువ.
అవును
కాళ్ళు కడుక్కుంటేనేమో నాకనిపిస్తుంది అపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఒక జోన్ పెట్టుకొని, అక్కడ ఒక పంపు పెట్టుకుంటే ఎవ్వరొచ్చినా అక్కడ కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోతారు గదా!
అవును కాళ్ళు కడుక్కొని చక్కగా వెళ్తారు వాళ్ళ ఫ్లోర్కి.
అందరూ అలా ప్లాన్ చేసుకోవచ్చు చక్కగా. ఇప్పుడు క కట్టే వాళ్ళైనా కూడా అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు.
ఆహా! మనకి నీళ్లు కనపడితే మనము పైపులు పెట్టి ఇలా పట్టేసి, కొట్టేసేసి ఆహ్, పక్క వాళ్ళ ముగ్గు కూడా <chuckles> వెళ్ళిపోయేటట్టుగా వేస్తే ప తప్పు లేదు. కానీ మన అపార్ట్మెంట్ లోపల కింద మాత్రం తడి ఉండకూడదు.
తడి ఉండకూడదు.
<chuckles>
<chuckles> కాళ్ళు కడుక్కొని వెళ్ళటం అనేది అలవాటు మార్చుకోవాలి డెఫినెట్గా. పసిపిల్లలు ఉన్న ఇళ్లలోకి అలా వెళ్ళిపోవటం డెఫినెట్గా.
హ్మ్.
పసిపిల్లలు ఏమిటి, ఒక మోస్తారు పెద్ద మనిషి అవ్వని పిల్లలందరూ పసిపిల్లలతోటే ఇంచుమించు సమానం కదా అక్క.
అవునవును. అవును.
జాగ్రత్త వహించాలి, మార్చాలి. సో డెఫినెట్గా ఇట్లా అట్లా కూడా నెగటివిటీ ఒకవేళ ఇంట్లోకి వస్తే ఇది క్లెన్స్ చేస్తుంది.
హుహు. ఆ! యూజ్ అవుతుంది చాలా. ముందు ఇంకొకటి, వర్షం పడినప్పుడు మీరు చాలా ఫీల్ అవ్వండి. వర్షం పడుతుంది అని సంతోషపడండి.
యా, హ్యాపీగా.
ఆహ్, ఒక ఏజ్ వచ్చేటప్పటికి అబ్బా! అనుకుంటాం. ఎందుకంటే ఇప్పుడే బట్టలు ఉతికి ఆరేసాం కదా! అని అనిపిస్తుందనమాట.
ఎప్పుడు బట్టలు గోలే. సరే ఉంటుంది మరి మూడు నెలలు తప్పదు, సీజన్ కదా.
<laughs> నేను చాలా మందిని చూసాను పద్మిని. చాలా మందిని చూసాను.
ఇప్పుడు వచ్చేసాయి కదక్క డ్రయర్లు కూడా, వాషింగ్ మిషన్ డ్రయర్లు.
అలా ఒక్కొక్కసారి. అయినా గూడా ఆహ్, నీకెంత చేసినా గూడా వాతావరణంలో ఉన్న వేడి నుంచి ఆరినది చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. ఇప్పుడు లోపల గూడా మనము ఫ్యాన్ గాలికి ఆరేసేసుకుంటాం గదా!
స్మెల్ని కూడా రావు.
దానికినూను మనము ఇంట్లో ఆరేసుకున్న దానికి డిఫరెంట్ ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్.
కానీ మీరు వర్షం పడినప్పుడు మీరు ఇన్వైట్ చేయండి, ఆహ్వానించండి. వర్షం పడుతుందని సంతోషం వ్యక్తపరచండి. మీకు ఈ బాధ గూడా ఉండదు. మీరు బయటికెళ్ళినప్పుడు అదేదో సినిమాలో హీరోయిన్ అంటుంది, వర్షం నా మాట వింటుంది అని చెప్పి.
<chuckles> వర్షం సినిమాలోనే త్రిష.
<chuckles> ఆ! నా మాట వింటుంది అని చెప్పి.
<laughs>
ఖచ్చితంగా మీరు మీరు మాట్లాడడం స్టార్ట్ చేయండి. ప్రకృతి మీ మాట వింటుంది. మీరెక్కడైనా వెళ్ళేటప్పుడు నేను చూస్తా గదా! ఒక్క ఐదు నిమిషాల్లో వెళ్ళిపోతామమ్మా ఇంటికి అంటే తడుస్తామేమన్న భయానికి అంటే గనక ఆ ఫైవ్ మినిట్స్ ఆగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి నా విషయంలో అయితే.
రైట్ రైట్
కాబట్టి తప్పకుండా ప్రకృతితో మాట్లాడండి.
రైట్.
తప్పకుండా మీకేం కావాలి అనేది ప్రకృతి తప్పకుండా ఇస్తుంది.
వరుణ దేవుడు వర్షం అంటే వర్షాన్ని తిట్టడం దిక్కుమాల వర్షం అని అంటారు. అసలు పొద్దున్నే వచ్చిన వర్షం పోదు అని అంటుంటారు.
<laughs>
సో అస్సలు దయచేసి తిట్టద్దు.
<laughs>
మీరు తిట్టినా తిట్టకపోయినా ఎండ్ ఆఫ్ the day పాపాన్ని మూట కట్టుకోవడమే తప్ప అది ఆగేదే ఉండదు కదా. తిడితే తిడితే ఆగుతుందా?
ఆగేదేముండదు. కానీ వా ఆ! ఆగదు. అయితే వాటర్‌కి మాత్రం తప్పకుండా ఆహ్, మన దగ్గరున్న డబ్బుకి రిలేషన్ ఉంది పద్మిని.
ఓ
వాటర్ ఎలిమెంట్ చాలా పవర్ఫుల్ ఎలిమెంట్ అన్నమాట.
అవును. అవును.
అయితే మీరు ఫైర్ ఎలిమెంట్ అనుకో, మీరు అన్నం
డెఫినెట్ గా గౌరవించాలి. ఎలిమెంట్స్ ని గౌరవించకపోతే ఎలాగా? వాటి మీదనే ఆధారం అయి బతుకుతున్నాం మనం.
హ్మ్. <laughs>
రైట్ అక్క, thank you so very much. చాలా బ్యూటిఫుల్ విషయాన్ని తెలియజేశారు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చక్కగా స్టోర్ చేసుకుని ఆ ఈ నెగటివిటీస్ నుంచి డెఫినెట్ గా మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు అక్క. నమస్తే.
నమస్తే.